Welcome to our channel. ఈరోజు నరాల బలహీనతకి ఒక చెక్ పెట్టే ఒక మంచి రెమెడీ చెప్పడానికి మనతో పాటు ఉన్నారు హోమియోపతి డాక్టర్ శృతి గారు. సో ఈ రెమెడీని మేడం చెప్పినట్టు ప్రిపేర్ చేసుకొని తీసుకోవడం వల్ల షూర్గా మీరు ఈ ప్రాబ్లం నుంచి బయటపడతారని చెప్పేసి అంటున్నారు. సో ఆ రెమెడీ ఏంటో అండ్ మనం ఎప్పుడు తీసుకోవాలో తెలుసుకుందామా? నమస్తే మేడం.
నమస్తే.
మేడం, ఈ మధ్య కాలంలో చాలామంది ఫేస్ చేస్తూ ఉన్నారు నరాల బలహీనత ప్రాబ్లం. సో ఈరోజు నాకు ఫస్ట్ స్టార్టింగ్లో చెప్పారు, ఇది రెమెడీ అంటే కొంచెం వెరైటీగా ఉంటుంది, fruits at the same time మన ఇంట్లో దొరికే ఒక ఐటమ్. సో ఈ రెండింటితో ప్యూరీ అని చెప్పేసి అన్నారు. ఈ ప్యూరీని రెగ్యులర్గా తీసుకోవడం వల్ల నరాల బలహీనత ప్రాబ్లం షూర్గా హండ్రెడ్ పర్సెంట్ తగ్గిపోతుంది, అంటే ఉండకుండా పోతుంది అని చెప్పేసి అన్నారు.
అవును.
సో ఆ రెమెడీని మన ప్రేక్షకుల కోసం తెలియజేయండి.
జనరల్‌గా ఆహ్, నరాల బలహీనత అంటే ఆహ్, వణుకుడు వస్తుంది. ట్రెంబ్లింగ్, ఆహ్, ట్రిమ్ ట్రెమ్మర్స్ అంటారు. చేతులు వణకడము, కాళ్ళు వణకడము, మాట్లాడుతూ ఉంటే కూడా వణుకుతూ మా మాట్లాడుతూ ఉంటారు. సో, అలాగే ఏదైనా పట్టుకోవాలి అన్నా కూడా పటుత్వం అనేది ఉండదు.
Okay ma'am.
ఓకేనా? సో, అలాగే మనకి అరికాళ్ళల్లో, అరిచేతులలో విపరీతమైన మంటలు వస్తూ ఉంటాయి. ఇప్పుడు మనం కారం ఏదైతే ఉంటుందో ముట్టుకుంటాం కదా, అప్పుడు మనకి ఎంత మండుతుంది, దానికి ఒక వెయ్యి రెట్ల మంటలు అనేది ఉంటుంది. అన్బేరబుల్ బర్నింగ్ సెన్సేషన్ అంటారు. సో నరాల బలహీనత ఏదైతే ఉంటుందో చాలా వరకు ఇలాంటి లక్షణాలు మనం డే టు డే క్లినిక్ ప్రాక్టీస్లలో చూస్తూ ఉంటాం. సో అలాంటి వాళ్ళకి ఏంటంటే జనరల్గా న్యూరోకిన్స్ అనేసి, వైటమిన్ బి ట్వెల్వ్ అని చెప్పేసి కొన్ని రకాల ఇంజెక్షన్స్ ఇస్తూనే ఉంటారు, సప్లిమెంట్స్ చెప్తూనే ఉంటారు. ఎంత వాడినా ఏం చేసినా కూడా వాటి నుంచి మాత్రం విముక్తి అనేది రాదు.
Okay ma'am.
అంటే ఒక వాళ్ళు ఏంటంటే విసిగిపోతారు, ఇక జీవితాంతం ఈ వేధింపు అనేది తప్పదు, ఇది ఎందుకు వచ్చింది అంటే జనరల్గా వాళ్ళు నడుస్తున్నా కూడా కంప్లీట్ షేక్ అవుతూ ఉంటారు. సో దానివల్ల ఏమవుతుంది అని అంటే ఎక్కడికన్నా వెళ్ళాలన్నా ఏదన్నా చేయాలన్నా ఒంటరిగా, మెయిన్గా ఒంటరిగా వెళ్ళాలన్నా కూడా భయపడుతూ ఉంటారు ఈ నరాల బలహీనత వల్ల.
Okay okay ma'am.
So మనం ఇంట్లోనే ఉంటూ చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు మనకి ఈ నరాల బలహీనత అనేది వివిధ కారణాల వల్ల వస్తూ ఉంటుంది. సో ఆ కారణాలని కొద్దిగా ఆ అలవాట్లని కంట్రోల్ చేసుకొని మనం చెప్పే ఈ ఎంతో అద్భుతమైన ప్యూరీని కనుక ప్రిపేర్ చేసుకొని డైలీ టూ టైమ్స్ కనుక తీసుకున్నట్టయితే నరాల బలహీనత సమస్య నుంచి బయటపడడానికి అవకాశం అనేది ఉంటుంది. మనం ఈ ప్యూరీని ప్రిపేర్ చేసుకోవడానికి ఇంగ్రీడియంట్స్ చూద్దాం ముందుగా.
Okay ma'am.
So banana daily మన ఇంట్లోనే ఉంటుంది, బట్ తింటారు, ఏదో విధంగా కన్జ్యూమ్ చేస్తారు, కానీ దాని ఉపయోగాలు తెలియదు మనకి.
Okay yes.
జనరల్గా నరాల బలహీనత ఎందుకు వస్తుంది అంటే నరాలు వేరే, రక్తనాళాలు వేరే.
Okay ma'am.
మనకి ఎవరైనా చూస్తే ఇంత పచ్చగా కనిపిస్తూ ఉంటాయి.
Yes.
జనరల్గా మనం ఓ పచ్చగా ఉంది నరాలు తేలినాయి అని మనం ఊర్లలో చెప్తూ ఉంటారు.
Yes. Okay ma'am.
ఇది రక్తనాళాలు మనకి ఇలా ఉంటుంది కదా, ఇక్కడ ఇటు సైడ్ ఉండే సైడ్కి ఉండేవి ఇక్కడ మీకు కనిపిస్తుంది.
Okay. Yes Ma'am.
ఇట్లా ఓకేనా? ఇవి నరాలు అంటారు.
ఓకే.
సో ఈ నరాలకి సపోర్ట్ చేయడానికి చిన్న చిన్న మన వెంట్రుకల మాదిరిలో మాదిరిలాగా రక్తనాళికలు ఉంటాయి.
Okay.
ఆ రక్తనాళికలలో ప్రాపర్గా రక్తం అనేది సరఫరా అయినప్పుడు నరాలు అనేవి యాక్టివేట్ అవుతాయి.
ఓకే.
సో ఇప్పుడు మనం ఏదైనా ముట్టుకుంటాం, వేడిగా ఉన్న వస్తువు కాలింది అనేది మనకి తెలుస్తుంది. అది మన బ్రెయిన్ సెన్సార్ నుంచి మనకు వస్తుంది, Action reaction అనేది ఉంటుంది.
Yes. Reaction.
సో కొన్ని ఏంటంటే మనం బ్రెయిన్ యాక్టివిటీ లేకుండానే అక్కడిదక్కడనే ఆ కంప్లైంట్స్ అనేది మనం వెంటనే చేతుల ద్వారానో కాళ్ళ ద్వారానో మనం చేస్తూ ఉంటాము.
Okay ma'am.
ఇప్పుడు కాళ్ళకి తిమ్మిరి వచ్చింది, తిమ్మిరి వస్తే ఏం చేస్తాము మనం? కాళ్ళని అలాగే ఒక టూ మినిట్స్ అలాగే పెట్ పెట్టేస్తూ ఉంటాం. నమ్నెస్ అంటూ ఉంటారు, మొద్దు బారినట్టుగా అవుతుంది అని అంటారు.
Yes.
సో వాటిని ఏంటంటే మనం బ్రెయిన్ యాక్టివిటీ లేకుండానే అక్కడ ఉండే నరాల ద్వారా తగ్గించుకోవడానికి అవకాశం ఉంటుంది.
ఓకే.
అంటే మనం కంట్రోల్డ్గా చేసుకోవడం. సో అలాంటికి ఎందుకు వస్తాయి అని అంటే బ్రే మనకి బ్రెయిన్ నుంచి వచ్చే యాక్టివ్ ఇంపల్సెస్ అనేది నర్వ్ సెల్స్ పైన ఉండే మైలిన్ షీత్ అంటారు. ఆ మైలిన్ షీత్ కరిగిపోవడం వల్ల మనకి నరాల బలహీనత, అరికాలల్లో మంటలు, పటుత్వం ఉండకపోవడము, మేల్ ఫీమేల్ పర్సనల్ ప్రాబ్లమ్స్ రావడము, అలాగే కొన్ని రకాల విజన్ డిఫెక్ట్స్, కొన్ని రకాల మనం ఏదైనా హోల్డ్ చేసినా కూడా పటుత్వం లేకపోవడం, ఇలాంటివి చూస్తూ ఉంటాం.
Okay ma'am.
And మెయిన్గా స్మోకింగ్ చేసే వాళ్ళల్లో, ఆల్కహాల్ కన్జంప్షన్ చేసే వాళ్ళలో ఈ సమస్య అనేది ఎక్కువగా ఉంటుంది.
ఓకే.
అండ్ స్ట్రెస్కి ఎక్కువగా గురయ్యే వాళ్ళలో కూడా ఉంటుంది. సో దీనికి తగ్గట్టుగా మనం ఒక రెమెడీని ప్రిపేర్ చేద్దామన్నాం కదా, So చూద్దాం.
Yes ma'am.
సో ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకోవాలి.
Okay ma'am.
So మనం చెప్పాం కదా Banana.
Yes. Banana.
So ఈ banana ని తీసేసుకొని, అంటే మీ ఇంట్లో కిడ్స్ నుంచి అంటే నరాల బలహీనత ఉన్న వాళ్ళే వాడాలా అంటే అలా ఏం రూల్ లేదు. నరాల బలహీనత ఫ్యామిలీ హిస్టరీ ఉన్న, మేజర్గా కొన్ని రకాల డి డిసీజెస్తోని సఫర్ అవుతున్నా అలాంటి వాళ్ళకి ఏంటంటే ప్రివెంటివ్గా కూడా మనం ఈ ప్యూరీని తీసుకోవచ్చు.
ఓకే. Okay ma'am. ఇలా రోజుకి ఎన్నిసార్లు తీసుకోవాలి మేడం ఈ ప్యూరీని?
సో జనరల్గా కిడ్స్కి అయితే డైలీ టూ టైమ్స్ ఇవ్వండి.
Okay ma'am.
లేదు పెద్దవాళ్ళల్లో అయితే డైలీ త్రీ టైమ్స్, అది కూడా ఫిఫ్టీ క్రాస్ అయిన వాళ్ళల్లో.
ఓకే.
మగవాళ్ళల్లో త్రీ టైమ్స్ ఇస్తే చాలా వరకు మెరుగుపడడం అనేది జరుగుతూ ఉంటుంది.
Okay ma'am.
కొందరికి యూరిన్ అనేది ప్రాపర్గా ఉండదు, డ్రిబ్లింగ్ అవుతూ ఉంటుంది.
ఓకే.
సో అలాంటి వాళ్ళకి నరాల ఎఫెక్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది.
ఓకే.
సో వాళ్ళకి కూడా ఈ రెమెడీ అనేది చక్కగా అద్భుతంగా పనిచేస్తూ ఉంటుంది.
Okay ma'am.
So complete ఒక banana తీసుకున్నాము.
ఓకే. ఇందులో ఇంకా వేరే ఇంగ్రీడియంట్స్ కూడా ఏమేస్తున్నాం మేడం?
సో కొద్దిగా నువ్వులు.
Okay ma'am.
So నువ్వులు ఎందుకు అనంటే మనం జనరల్గా banana లో బి సిక్స్ విటమిన్ అనేది ఎక్కువగా ఉంటుంది. మనకి ఈ నరాల బలహీనతలో బి కాంప్లెక్స్ డెఫిషియన్సీ ఉంటే థయమిన్ కానివ్వండి, బి కాంప్లెక్స్ మనకి ఇంజెక్షన్స్ కానివ్వండి చేస్తూ ఉంటారు.
Okay ma'am.
So ఆ యొక్క ప్రాపర్టీస్ అనేవి బీ సిక్స్ అనేది ఎక్కువగా banana లో ఉంటుంది. banana అనేది లిమిటెడ్ క్వాంటిటీగా తీసుకుంటే ఎదర్ షుగర్ పేషెంట్స్, నార్మల్ అందరికీ కూడా, నార్మల్ పర్సన్స్కి కూడా సెట్ అవుతుంది.
Okay ma'am.
వాళ్ళకి కొంచెం కఫం ఉంటుంది, నంజు ఉంటుంది, చిన్నపిల్లలలో నంజు చూస్తూ ఉంటాం, banana పెడితే నంజు ఎక్కువగా అవుతుంది అని అంటూ ఉంటారు.
Okay.
So అలా కాకుండా ఉండడానికి మనం ఇప్పుడు చెప్పే అడిషనల్ ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసినా కూడా ఆ కఫం నుంచి విముక్తి చెందొచ్చు.
Okay ma'am.
So ఒక టేబుల్ స్పూన్ నువ్వులు, నార్మల్ డైరెక్ట్ నువ్వులు తీసుకోవాలి, ఓకేనా?
ఓకే.
సో ఈ నువ్వులు అనేది నువ్వులలో ఎక్కువగా బి కాంప్లెక్స్ ఉంటుంది, మినరల్స్ ఉంటాయి, యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి, అండ్ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ని రెడ్యూస్ చేసే యాంటీ ఇన్ఫ్లమేటరీ కణాలు కూడా ఉంటాయి. సో ఇవన్నీ కూడా ఏంటంటే మనకు నువ్వుల ద్వారా నమిలే కొద్దీ, అంటే కొంతమందికి నువ్వులు ఇస్తే ఇసుకుంటుంది అని చెప్పేసి నమలడానికి ఇష్టపడుతూ ఉండరు.
Okay ma'am. Okay ma'am.
So మంచిగా నువ్వులని వాష్ చేసేసి డ్రై రోస్ట్ చేసేసుకొని వాడుకోవచ్చు, లేదా Direct మనం జల్లెడ పట్టేసుకొని అవన్నీ తీసేసి యూస్ చేసుకోవచ్చు.
Okay ma'am. Okay ma'am.
ఒక banana, ఒక స్పూన్ నువ్వులు. అదేవిధంగా మనం తాటి బెల్లం అంటారు కదా, తాటి బెల్లం అనేది ఎక్కువగా స్వీట్ ఉండదు, బట్ మనకి ఆ యొక్క ఫ్లేవర్ని ఎన్హాన్స్ చేయడానికి, అలాగే ఐరన్ రిచ్ని ఎన్హాన్స్ చేయడానికి, కొందరికి డెఫిషియన్సీస్ ఉంటాయి, అనీమిక్ ఉంటారు, వాళ్ళల్లో కూడా తిమ్మిరలు ఎక్కువగా వస్తుంటాయి, కాలు కింద పెట్టినా కూడా మొద్దుబారుతూ ఉంటుంది.
Yes.
సో అలాంటి వాళ్ళకి ఈ పటిక బెల్లంలో బి కాంప్లెక్స్ విటమిన్స్తో పాటుగా సోడియం, మెగ్నీషియం, పొటాషియం ఈ లెవెల్స్, ఐరన్, మెయిన్గా ఐరన్ ఇది ఎక్కువగా ఉంటుంది కాబట్టి అన్ని విధాలుగా చూసుకున్నా కూడా మనకి ఈ ప్యూరీ అనేది చాలా effective remedy for nervous weakness persons.
Okay okay ma'am.
కొద్దిగా వేసేసుకోండి.
ఓకే.
ఇందులో మీరు పాలు అయినా వేసుకోవచ్చు, ఒక రెండు మూడు టేబుల్ స్పూన్స్, లేదు అని అంటే కొద్దిగా వాటర్ అయినా వేసేసుకోవచ్చు.
ఓకే. Okay ma'am.
నేను కొద్దిగా వాటర్ తీసేసుకుంటున్నాను,
Okay.
Just అది బ్లెండ్ అవ్వడానికి. అయిపోయింది, తీద్దాం.
Okay ma'am. Waiting for puree.
Yeah, puree అనేది చక్కగా అయిపోయింది.
Yes ma'am.
So మీకు ఇందులో ఆ నువ్వులు అనేది కంప్లీట్గా బెండ్ అవ్వాలి అంటే బ్లెండ్ అవ్వాల్సిన అవసరం కూడా లేదు, కొద్దిగా బరక బరకగా అయిపోయినా సరిపోతుంది.
Okay.
మీకు చూసారా, చిన్నపిల్లలకి ఉగ్గు పెట్టే మాదిరిగా ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది.
Okay. Yes.
దీన్ని మనం ప్యూరీలాగా మనం డైలీ కనుక చిన్నప్పటి నుంచి కనుక అలవాటు చేసినట్టయితే ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి పిల్లలకి నరాల రిలేటెడ్ ఇష్యూస్ కానివ్వండి, లైక్ మనకి నరాల బలహీనత అవ్వచ్చు, అరికాళ్ళల్లో అరిచేతులలో మంటలు, ఇవన్నీ కూడా కంట్రోల్ అవ్వడానికి అవకాశం ఉంటుంది ప్రతి ఒక్కరికి.
Okay ma'am. Okay. ప్రతి ఒక్కరికి మేడం. ఓకే మ్యామ్. నిజమే, నేనైతే టేస్ట్ చేద్దాం అనుకుంటున్నాను.
మేడం చాలా బాగుంది ప్యూరీ.
ఓకే.
మీరు కూడా ఇలా ప్యూరీని ప్రిపేర్ చేసుకొని మీరు రెగ్యులర్గా మేడం చెప్పినట్టు రోజుకు రెండు సార్లు తీసుకోగలిగితే షూర్గా నరాల బలహీనత ప్రాబ్లం నుంచి బయటపడవచ్చు అని చెప్పేసి అంటున్నారు కదా. కంపల్సరీ తీసుకోండి. అరికాళ్ళ మంటలు అండ్ వీక్నెస్ ఇవన్నీ తగ్గించుకోండి. మేడం ఈరోజు అయితే మన ప్రేక్షకుల కోసం చాలా చక్కటి రెమెడీని అయితే మన ప్రేక్షకుల కోసం తెలియజేశారు. ఇంత మంచి రెమెడీ మన ప్రేక్షకుల కోసం తెలియజేసినందుకు thank you.
Okay.